అందరికీ నమస్కారం. నా పేరు వంగల దాలినాయుడు. నేను ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా పార్వతీపురం విజిట్ కోసం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మరిసెర్ల మాలతీ కృష్ణమూర్తి నాయుడు గారు, అలాగే స్టేట్ ప్రెసిడెంట్ గారు జాగారపేశ్వరరావు గారు, మా జిల్లా వైస్ ప్రెసిడెంట్ దయామణి గారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ బాస గారి ఆధ్వర్యంలో ఈరోజు సర్వే నెంబర్ పదిహేను లంకెల చెరువును పరిశీలించడం జరిగింది. ఇంతకుముందే మా ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు క్లియర్గా స్పష్టం చేశారు, భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తాం అది నాకు దృష్టిలో ఉంది, మనం ఇవ్వాల్సింది వాటర్ బాడీస్, చెరువులను ఇవ్వాలి మనం, కాబట్టి వాటి మీద ఏమో నేను ఖచ్చితంగా పోరాడుతాను, చేస్తాననేసి హామీ ఇచ్చారు. స్టేట్లోనూ దేశంలోనూ ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మినిస్టర్ చేయనటువంటి సాహసాన్ని, ధైర్యాన్ని, ధైర్యంగా, డేరింగ్గా, డాషింగ్గా ఆయన పార్వతీపురంలో చెరువుల్లో ఉన్నటువంటి పక్కా భవనాల్ని తొలగించే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సందర్భంగా ఎమ్మెల్యే గారికి ఏమో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు లంకెల చెరువు కానివ్వండి, దేవుడి బంద్ కానివ్వండి, నెల్లి చెరువు కానివ్వండి, ఇంకా బిల్లబంద కానివ్వండి, అనేక చెరువులు గడ్డలు ఇక్కడ ఆక్రమణకు గురయ్యాయి. గత వైసీపీ పాలనలో మొత్తం చెరువులను కబ్జా చేయడం, లేఅవుట్లు వేసి అమ్ముకోవడం, పక్కా భవనాలు కట్టడమే పరమావధిగా పెట్టుకున్నారు. వాటన్నింటినీ తొలగించాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ లంకెల చెరువు చూసినట్టుగైతే యాభై ఎకరాలు విస్తీర్ణం ఉన్నటువంటి లంకెల చెరువు ఆయకట్టు చెరువు, ఆయకట్టు భూములు ఉన్నాయి, రైతులు ఉన్నారు. ఈ చెరువుకు రైతులే పోరాడుతున్నారు ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి. కానీ ఈ రెవెన్యూ ఇరిగేషన్ అధికారుల్లో కనీసం చలనం లేదు. అసలు యాక్చువల్గా ముందు రెవెన్యూ ఇరిగేషన్ అధికారుల ముందు జైల్లో వెయ్యాలి. ఎందుకంటే రైతులు పోరాడుతున్నా స్పందించలేదంటే వాళ్ళు ఎంత నిర్లక్ష్యమో, ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నారో దీని మీద ఎంక్వైరీ వేసి ఆ టైంలో ఏ అధికారులు ఉన్నారైతే వాళ్ళని సస్పెండ్ కాదు, పూర్తిగా ఉద్యోగాల నుండి ఎవరినో ఒకరిని రిమూవ్ చేస్తే మొత్తం దేశం మొత్తం రాష్ట్రం మొత్తం అందరూ అలర్ట్ అవుతారు. దాంతో ఏమవుద్దంటే మొత్తం చెరువుల పరిరక్షణ అన్నటువంటిది జరుగుతుంది. చెరువులో ఎవరైనా ఒక ఇటుక బెడ్ వేయాలన్నప్పుడు భయపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి చర్యలకు ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ముందుకు రావాలని మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి తరపున మేము వేడుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you very.